రామాయంపేట మండల కేంద్రంలో BRS నాయకులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రజలకు దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ హామీలను నెరవేర్చకుండా తెలంగాణ తల్లి రూపాన్ని మార్చడం సిగ్గుచేటన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తూ నేడు తెలంగాణ తల్లి రూపాన్ని మార్చడం సిగ్గుచేటని BRS నాయకులు మండిపడ్డారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో BRS నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహ రూపం మార్చడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కేటీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించిన అనంతరం పూలమాలలు వేసి నిరసన కార్యక్రమం చేపట్టారు. 420 హామీలు ఇచ్చిన ప్రభుత్వం ఒక్కటి కూడా నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిందని ఆరోపించారు. గత BRS ప్రభుత్వం కేసీఆర్ హయాంలో ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసం కృషి చేశారని, నేడు కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఉన్న స్కీములను ఒక్కొక్కటిగా తొలగిస్తూ ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్, BRS పట్టణ అధ్యక్షులు గజవాడ నాగరాజు, PSCS chairman Bade Chandram, BRS నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు.
జై తెలంగాణ. కాంగ్రెస్ తల్లి వద్దురా,
తెలంగాణ తల్లి ముద్దురా,
కాంగ్రెస్ తల్లి వద్దురా,
తెలంగాణ తల్లి ముద్దురా.
జై కేసీఆర్,
జై కేసీఆర్.
బాలచంద్ర.
జై తెలంగాణ,
తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ అమర వీరులకు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జోహార్ అమరవీరులకు, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా. జోహార్ అమరవీరులకు, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
రామాయంపేట మున్సిపాలిటీలో ఈ యొక్క ప్రోగ్రాంకి వచ్చేసిన రామాయంపేట మున్సిపాలిటీ BRS కార్యకర్తలకు మరియు పెద్దలు మున్సిపల్ చైర్మన్ జితేంద్రన్నకు మరియు బాయచంద్రమన్నకు మరియు ప్రతి ఒక్క కార్యకర్తలకు పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారం రాకముందు ఏవైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన 6 గ్యారెంటీలకు సంబంధించి 420 స్కీములను పెట్టి 420కి వచ్చి ఈరోజు గద్దెనెక్కినాక ఒక్కొక్క స్కీమును మనుగడ పేరు లేకుండా చేసే ఉద్దేశం ఉన్నాడు. ఎందుకంటే గౌరవ కేసీఆర్ గారు ఏంటంటే మన తెలంగాణ రాకముందు ఎన్ని తెలంగాణ ప్రజలకు ఎంత కష్టం ఉండే, ఏ విధంగా ప్రాబ్లం ఉండే అనేది బాగా గుర్తించి మన తెలంగాణ ఆడబిడ్డలు అక్క చెల్లెళ్లకు మిషన్ భగీరథ లైన్ కానీ ఆడబిడ్డలకు ఇబ్బంది అవుతుందని చెప్పి అది కనుక్కొని మొత్తం తెలంగాణకు ఎన్నో సస్యశ్యామలమైన ప్రజలకు ఉపయోగపడే స్కీములు తెచ్చి అభివృద్ధి చేస్తుంటే ఈరోజు ఈయన గద్దెనెక్కినాక ఒక్కొక్క హామీలు ప్రజలకు ఉపయోగపడే పథకాలను తీసేస్తూ ఇవాళ 6 గ్యారెంటీలు ఉన్న ఫస్ట్ రుణమాఫీ మరియు మన అక్క చెల్లెళ్ళకు మహాలక్ష్మి స్కీమ్ కింద 2500, మన అవ్వాతాతలకు 4000 రూపాయలు పెన్షన్ అని, మరియు కళ్యాణ లక్ష్మిలప్పుడు 1,00,000 రూపాయలు కేసీఆర్ అయితే ఎట్లయితే 2 నెలల లోపు మనకు కళ్యాణమైనాక వచ్చునో అది ఏడాది అయినా కానీ రాకుండా తులం బంగారం అని చెప్పి తులం బంగారం ఇవ్వకుండానే ఈరోజు చెక్కులు పంచుతున్నారు. దానికి బాగా దృష్టిలో పెట్టుకొని అక్కా చెల్లెళ్ళకు ఏదైతే మానవత మన తెలంగాణ జాతి గౌరవంగా ఉన్న తెలంగాణ తల్లి యొక్క విగ్రహం ఆవిష్కరణ విగ్రహాన్ని మరి వాళ్ళ అదొక డిజైన్ మార్చి ఈరోజు రూపొందించిన డిజైన్కు కాంగ్రెస్కు నిదర్శనంగా ఉన్నది. దానికి తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. అక్కా చెల్లెళ్ళు ఏదైతే మన గౌరవ సాంప్రదాయంగా ఉన్న నమూనాను తీసి వేరేగా మార్చుడు బాగా దురదృష్టకరం. ఎందుకంటే ఫస్ట్ అక్కా చెల్లెళ్లకు మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 తక్షణమే విడుదల చేసి పెన్షన్లు కానీ రుణమాఫీ కానీ ఈ యొక్క తులం బంగారం కానీ ఇస్తే మన తెలంగాణ ప్రజలు ఎంతో అభివృద్ధి చెందుతారని చెప్పి దాని మీద దృష్టి సారించాలి. మరియు అది పక్కకు పెట్టేసి ఈ మార్పు మార్పు అని చెప్పి ఈ పేర్లు మార్చుడు, విగ్రహాలు మార్చుడు, ఈ ఒట్లు పెట్టుకుడు బంద్ చేసుకొని తెలంగాణ ప్రజలకు గౌరవంగా పనిచేసి అది చేయాలని చెప్పి కోరుకున్నాం. జై తెలంగాణ.
ఎట్లా ఉంది అంటే మార్పు అని చెప్పి ప్రజలకు మోసం చేసి బండ్ల నేమ్లు మార్చడమే తప్ప, తెలంగాణ తల్లి యొక్క విగ్రహాలను మార్చడమే తప్ప ఇచ్చిన హామీ లెక్కలు నెరవేర్చలేదు. ఈ చిట్టినాయుడు యొక్క పరిపాలన ఎట్లా ఉందంటే మూడు అంచెలుగా నడుస్తున్నది. ఏంటంటే తిట్లు, ఎక్కడన్నా పోతే గుళ్ళ మీద ఒట్లు, ప్రజలకు బొట్లు తప్ప ఇంతకు మించిన పరిపాలన లేదు. 420 హామీలు ఏమైనాయని అడిగితే నీ మెడలేసుకుంటా అంటాడు. ఈ నువ్వు ఇచ్చిన 6 హామీలు, 6 గ్యారంటీలు ఏమైనాయి అంటే నీ పేగులు లోపలేసుకుంటా అంటే. మేము అడుగుతున్నాం కాంగ్రెస్ నాయకులను, ఎక్కడైనా ఉద్యమాలు జరిగినప్పుడు ఈ ఇండియా లెవెల్ ఎక్కడ కానీ వరల్డ్ లెవెల్లో ఉద్యమాలు జరిగినప్పుడు ఒక చిహ్నాన్ని ముందు పెట్టుకొని కొట్లాట కోసం నెల్సన్ మండేలా నుంచి షురు చేస్తే కేసీఆర్ వరకు కూడా ఒక విగ్రహాలను, ఒక ఫోటోను, ఒక చిహ్నాన్ని ముందు పెట్టుకొని కొట్లాట చేసుకొని తెలంగాణ సాధించారు. కానీ ఈయన వచ్చిన తర్వాత తెలంగాణ అడిగేటప్పుడు రైఫిల్ ముందుకు పోయిన రైఫిల్ నాయుడు ఇవాళ తెలంగాణ తల్లి యొక్క విగ్రహాలను మార్చడమే తప్ప ప్రజల యొక్క పరిస్థితులను మార్చలేదు. ఇప్పటివరకు పెన్షన్ లేదు, షాదీ ముబారక్ లేదు, చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. మేము సూటిగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒకటే అడుగుతున్నాం, మీరు అందులో ఉన్నారు, మీరు కూడా అప్పుడు జై తెలంగాణ అన్నారు, నై తెలంగాణ అన్నోళ్ళతో జై తెలంగాణ అనిపించిన కేసీఆర్ నాయకత్వంలో మీరు కూడా పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాం, ఈరోజు తెలంగాణ విగ్రహాలను మారుస్తుంటే ఈరోజు మీ మనసు, మీ యొక్క అంతరాత్మ ఏమంటుందో ఒక్కసారి ఆలోచించమని అడుగుతున్నా. ఒక్కసారి ఈ విగ్రహం చూడండి, ఆ విగ్రహం చూడండి, ఈ విగ్రహానికి చేగుర్తు చూపిస్తున్నాడు, ఆ విగ్రహానికి తెలుగు జాతి యొక్క అక్క చెల్లెళ్ళ యొక్క ఎంతమంతుండో అది చూపిస్తున్నాడు. ఒక్కసారి దయచేయించమని ఆలోచిస్తున్నాం. మేము ఇప్పటికి కూడా కాంగ్రెస్ నాయకులను ఆలోచిస్తున్నాం, కాంగ్రెస్ నాయకులకు కూడా మేము హెచ్చరిస్తున్నాం, దయచేసి విగ్రహాలు మార్చకండి, బండి నెంబర్లు మార్చకండి. కేసీఆర్ చేసిన పనులన్నీ మార్చి మేమేదో చేస్తామని అనుకోవడం మూర్ఖత్వం. 6 కోట్ల తెలంగాణ ప్రజల్లో మనసులో ఉన్న కేసీఆర్ గారిని ప్రజలు ఎప్పుడు మర్చిపోడు.
సంవత్సరం పాలనలో ఇన్న తిట్లు వస్తున్నాయి. ఒక్కసారి గమనించుకొని ఇంటెలిజెన్స్తో తెప్పించుకొని, ఎస్పీతో తెప్పించుకొని, ప్రజలతో తెప్పించుకోండి. అనవసరంగా మీకు తిట్లు తప్ప ఏది ఇంతవరకు వస్తలేరు. మళ్ళీ కేసీఆర్ నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. తప్పకుండా ఈ సంస్థ ఎలక్షన్లలో చంపపెట్టుగా కొడతామని చెప్పి కూడా మిమ్మల్ని హెచ్చరిస్తుంది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.